నమస్తే and welcome to Hit T V crime story. ఆడదానికి ఆడదే శత్రువులంటారు. రెండు కొప్పులు ఒకే చోట ఎమడవని, ఇద్దరు ఆడవాళ్ళు ఓ చోట ఉంటే యుద్ధాలు జరుగుతూ ఉంటాయని అంటూ ఉంటారు. అయితే ఎక్కువగా అపార్థాలకు తావునిచ్చే రిలేషన్ అత్త కోడళ్లదే. అవును, అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఎక్కువ శాతం అత్త కోడళ్లకు పడదు. అది ఏ విషయమైనా సరే అత్త చేసింది కోడలికి, కోడలు చేసింది అత్తకు నచ్చదు. అయితే ఇక్కడ కోడలు మాత్రం సెన్సేషన్ ఆరోపణ చేసింది. అత్త తనతో శారీరక సంబంధం పెట్టుకోవాలంటూ ఒత్తిడి చేసిందని పోలీసులకు ఫిర్యాదు చేసింది. చెందిన ఆలోక్ ఉపాధ్యాయునితో ఓ మహిళకు రెండు వేల ఇరవై రెండులో పెళ్లి జరిగింది. పెళ్లైన కొన్ని రోజుల నుంచి ఆమెను హింసించడం స్టార్ట్ చేశారు అత్తింటి వారు. అందులో అత్త చేష్టలతో ఒక్కసారిగా షాక్ తింది కోడలు, కొత్త పెళ్లి కూతురు. ఇక తనతో శారీరక సంబంధం పెట్టుకోవాలంటూ ఒత్తిడి తేవడంతో ఒక్కసారిగా కంగుతింది. తనతో ఫిజికల్ రిలేషన్ పెట్టుకోవాలని అత్త ఒత్తిడి చేసింది. ఆమె తిరస్కరించడంతో బ్లేడుతో దాడి చేసింది. దీంతో చేతిపై ఐదు గాయాలు కాగా కుట్లు కూడా పడ్డాయి. బాధితురాలి దుస్తులను లాక్కుని ఓ రూమ్ లో బంధించి నెల రోజుల పాటు ఒకే డ్రెస్సుపై ఉండేలా చేసింది. ఇవన్నీ తట్టుకోలేని కోడలు పోలీసులను ఆశ్రయించింది. వీటికి తోడు వరకట్న వేధింపులు, లైంగిక వేధింపులు ఎదురయ్యాయని వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడులో మగబిడ్డను కనిన తర్వాత ఆ వేధింపులు మరింత ఎక్కువైనట్లు బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. భర్త కూడా ఆమెపై హింసకు పాల్పడేవాడని, ఆమెను కొట్టి ఇంట్లో నుంచి గెంటేసేవాడు. ఇరుగు పొరుగు జోక్యం చేసుకోవడంతో మళ్లీ ఇంట్లోకి తీసుకువెళ్లేవాడు. ఈ విషయం తెలిసి మహిళ తండ్రి ఆమె ఇంటికి వెళ్లి కూతుర్ని పుట్టింటికి తీసుకువచ్చాడు. కాగా తొలుత రాజీ కోరుతూ ఆమె తండ్రితో సంప్రదింపులు జరిపారు అత్తమామలు. దీనిపై చర్చించేందుకు వెళ్ళగా మళ్లీ గొడవలు పెట్టుకున్నారు. దీంతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. Share and subscribe to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.